నాకు ఆ వాయిస్ నేను క్రాప్ చేసుకో.
పేరు ఇందు. మేము పాణ్యము నంద్యాల భిక్షాటన చేసుకొని బతుకుతాము. ఇట్లా మా మీదకి రాత్రులు దాడి చేసి శిస్తు కట్టమని 20,000 30,000 నెలకు ఒక్కొక్కరిని ఇవ్వమని, ఈగపోతే ఇళ్ళ మీదకి వచ్చేది, దాడులు చేసేది, నైట్ పూట వచ్చేది చంపటానికి, నైట్ పూట వేల మంది వచ్చేది, గ్రూపుల్లో మెసేజ్ పెట్టి ఇళ్ళ మీదకి వచ్చేది పడేది, చంపటానికి మమ్మల్ని ప్రయత్నం చేస్తున్నారు. అదొకటి. మేము మమ్మల్ని భిక్షాటన చేయొద్దు అంటున్నారు. మాకు శిస్తు కడితేనే చేయాలా, లేకపోతే చేయకూడదు అంటున్నారు. మేమే మా స్వతంత్రంగా మేము బతకాలని మేము అనుకుంటున్నాం. మేము ఎవరికి రూపాయి ఇవ్వలేము, మాకు ఎవరితో మాకు సంబంధం లేదు. మా స్వతంత్రంగా మేము బతకాలా, నంద్యాల పాణ్యంలో మేము భిక్షాటన చేసుకొని బతకాలా. మమ్మల్ని నెల్లూరు ఆస్ని అని ఆమె అందరినీ పిలిపించి, ఆమె దగ్గర 2000 మంది ఉంటారు. ఆమె అందరినీ పిలవనంపేది, గ్రూపుల్లో మెసేజ్లు పెట్టి మమ్మల్ని చంపటానికి అందరినీ పిలిపిస్తుంది.
కడప సంగవి,
నైట్ కానీ పగులు కానీ ఎప్పుడంటే ఎప్పుడు వచ్చి పడతారు మా మీద.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మా ఊర్లో మేము బతకాల. మేము నంద్యాల పాణ్యం భిక్షాటన చేసుకొని బతుకుతాం. మేము గత 24 సంవత్సరాల నుంచి మేము హిజ్రా అయిన కానించి నంద్యాల పాణ్యం భిక్షాటన చేసుకొని బతుకుతున్నాము. ఇప్పుడు భిక్షాటన చేయకూడదు అని అంటున్నారు.
ఎవరంటున్నారు?
ఎవరన్నా ఆశని నెల్లూరు ఆశని, వాళ్ళకేం సంబంధం? వాళ్ళది నెల్లూరులో అడుక్కొని తినాలా. మా సొంత ఊర్లలో కూడా మమ్మల్ని బతకనీయకుండా చేస్తున్నారు. మేము ఎందుకు కట్టాలా శిస్తు? ఎందుకు కట్టాలా? మాకే మా అమ్మ నాయననే సాక్కోవటానికే మాకు లేదు. మేము శిస్తు కట్టాలంటే యానిని తీసుకొచ్చి కట్టాలా? నెలకి 20,000 30,000 అని అంటారు. ఒక్కొక్కరు మనిషికి ఇవ్వాలంట. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఫంక్షన్ పడితే లక్షలు లక్షలు అడుగుతారు.
ఒక ఫంక్షన్ పడితే లక్షలు లక్షలు అడుగుతారు.
యాన్ని తీసుకొచ్చి అలా కేజీలు కేజీలు బంగారం ఇవ్వమంటారు, తులాలు తులాలు బంగారం ఇవ్వమంటారు.
తులాలు తులాలు బంగారు, కేజీలు కేజీలు వెండి.
అందరినీ యాని తీసుకొచ్చి అలా
ఇప్పుడు పోలీసులు మీకు చెప్పినారు కదా సార్.
ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేసినాము, కేసులు కూడా పెట్టినాము, కలెక్టర్ మేడం కూడా కలిసినాము, నారా లోకేష్ చంద్రబాబు నాయుడు దగ్గర కూడా పోయి వచ్చినాము, ఆయన దగ్గర పోయినాం, పవన్ కళ్యాణ్ దగ్గర పోయినాం.
ఇప్పుడు నిన్న పోలీసులు మీకు తీసుకోమని చెప్పినారు కదా.
వాళ్ళు ఏమంటున్నారు, మీ భిక్షాటన మీరు చేసుకోపోండి అంటున్నారు. మీ భిక్షాటన మీరు చేసుకోపోంటే వాళ్ళు వేలకు వేల మంది వచ్చి మా మీద పడతారు. మాకు రక్షణ కావాలా, మాకు ఏం జరిగినా కానీ ప్రాణహాని వాళ్ళే. నెల్లూరు ఆశని, ఈ కడప సంగవి,
కడప సంగవి, తిరుపతి అను,
నంద్యాల శ్రావ్య,
తిరుపతి అను, ఈ నంద్యాల శ్రావ్య, అనిత, ఇలియానా, వినిత, హసీనా, వీళ్ళే మాకు కారణం,
అనిత, ఇలియానా.
ఐషా పాణ్యం.
వీళ్ళే మాకు కారణం. మమ్మల్ని భిక్షాటన చేయట్లే, మా ఇంట్లో మమ్మల్ని ఉండనిట్లేదు. గత సంవత్సరం నుంచి ఇది గొడవ జరుగుతూనే ఉంది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రోజు ఎస్పీ సార్, డిఎస్పీ సార్ కూడా వచ్చినాడు పాణ్యానికి 1 గంట అప్పుడు. కానీ మాకేం న్యాయం చేసినారు? మా ఊర్లో మమ్మల్ని బతకనీకున్నారు, మా ఊర్లో మమ్మల్ని ఉండనీకుండా ఉన్నారు. నైట్ పూట వస్తారు, మమ్మల్ని చంపడానికి వస్తున్నారు.
ఎంత డబ్బులు డిమాండ్ చేస్తారు మీకు వాళ్ళు?
డబ్బులు డిమాండ్ చేస్తారు. ఒక్కొక్క మనిషికి 20,000 ఇవ్వాలంట, నెలకి 30,000 ఇవ్వాలంట.
ఏదన్నా ఒక ఫంక్షన్ పడితే లక్షలు లక్షలు,
సంపాదించినంత వాళ్ళకి అలా. ఏదైనా ఫంక్షన్ పడితే లక్షలు లక్షలు అడుగుతారు, తులాలు తులాలు బంగారు అడుగుతారు.
కేజీలు కేజీలు వెండి.
మమ్మల్ని మేము ఏడ తీసుకొచ్చి ఇవ్వాలా? మేము అడుక్కునేది 200 300 అడుక్కుంటే దాంట్లో మిగిలిచ్చి మేము తినాలా లే వాళ్ళకి ఇవ్వాలనా చెప్పండి?
వాడు రౌడీ షీటర్ సార్,
వాళ్ళు రౌడీజం చేస్తున్నారు. ఒక గ్రూప్లో మెసేజ్ పెట్టి అందరిని రమ్మంటారు. నైట్ కానీ పగలు కానీ వచ్చి పడతారు మా మీద. మాకు రక్షణ కావాలా, మాకు ప్రాణహాని ఉంది వాళ్ళతో. నెల్లూరు హాసినితో ముఖ్యంగా మాకు ప్రాణహాని ఉంది. nandyal హిజ్రాల మొత్తాన్ని మా మీద గమనిస్తున్నారు. మేముండేది 15 మంది ఉన్నాము, 15 మంది ఉన్నాము. మమ్మల్ని అయితే దయచేసి మమ్మల్ని కాపాడాల్సిందిగా, మా భిక్షను మమ్మల్ని చేసుకొని ఇవ్వాల్సిందిగా అందరికి సారు వాళ్ళకి మేము విన్నపించి కోరుతున్నాం. మేము
నా పేరు సుమతి. గత మాకు 10 నెలల నుంచి నెల్లూరు హాసిని చాలా అరాచకాలు చేస్తుంది. నెల నెల మీరు శిస్తు కట్టాలి, 20,000 కట్టాలి, 30,000 కట్టాలని మమ్మల్ని బెదిరించి మా ఇంట్లో ఎందుకు వస్తే రాత్రి 1 గంటకి అందరినీ ఒక గ్రూప్లో మెసేజ్ పెడితే అందరు వస్తారు. తిరుపతి, నెల్లూరు, కడప, కర్నూలు, డోను, గుత్తి, గుంతకల్ అందరూ వచ్చి మా మీద రాత్రి దాడులు చేస్తున్నారు సార్. మేము ఎవరికి శిస్తు కట్టం, మా స్వతంత్రంగా మా ఊర్లో మేము బతకాలని కోరుకుంటున్నాం సార్.
ఇల్లు కూడా పగలగొట్టి అన్ని ఇళ్ళల్లో ఉన్నాయన్నీ కూడా తీసుకుపోతున్నారు.
ఇండ్లు మా ఇండ్లు పగలగొట్టి మా డబ్బు బంగారాన్ని తీసుకొని మా తాన ప్రూఫ్స్ మొత్తం ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి.
మా ఊర్లో మా ఊర్లో మేము స్వతంత్రంగా బతకాలని మాకు న్యాయం కావాలి.
మీకు ఎలాంటి న్యాయం కావాలి?
డిఎస్పి సార్ని, కలెక్టర్ మేడంని అందరినీ కోరుకుంటున్నాం.